ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు తక్షణమే బీసీ డిక్లరేషన్ చేయాలని రాష్ట్ర బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షుడు జాజూరి శ్రీనివాస్, విశ్రాంతి ఐఏఎస్ అధికారి చిరంజీవిలు డిమాండ్ చేశారు. పెద్దపల్లి జిల్లా కేంద్రంలో నిర్వహించిన పెద్దపల్లి జిల్లా స్థాయి బీసీ సదస్సులో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు బీసీలపై చూపుతున్న వివక్షని తీవ్రంగా ఖండించారు. బీసీ గర్జన సదస్సులో బీసీ నేతల చిత్రపటాలకి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం సదస్సును ఉద్దేశించి మాట్లాడిన విశ్రాంత ఐఏఎస్ అధికారి చిరంజీవులు ఓబీసీల పట్ల కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అనుసరిస్తున్న వ్యతిరేక విధానాల్ని వివరించారు. స్వతంత్రం వచ్చినప్పటి నుంచి నేటికి బీసీ గణన జరగలేదని పేర్కొన్నారు. భారతదేశాన్ని పాలించిన తెల్లదొరలు ఓబీసీ గణన చేశారే తప్ప స్వతంత్ర భారతదేశంలో బీసీ గణనకి నోచుకోలేదని ఆవేదన వ్యక్తం చేశారు. ఫలితంగా బీసీ సామాజిక వర్గానికి చెందిన అనేక మంది ఉన్నత చదువులు, ఉద్యోగ అవకాశాలు కోల్పోతున్నారని స్పష్టం చేశారు. ఇటీవల జరిగిన తెలంగాణ రాష్ట్ర ఎన్నికల్లో కాంగ్రెస్ ప్రభుత్వం బీసీ జనగణన చేస్తామని మాట ఇచ్చి తప్పినట్లు పేర్కొన్నారు. ఓబీసీల తలరాతలు మారాలంటే ఇప్పటికైనా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి బీసీ గణన చేపట్టాలని డిమాండ్ చేశారు.
బండి పెట్టి, బండిలో బిర్యానీ పొట్లాలు పెట్టి, అందులో పోయేటప్పుడు గుడ్డు పెట్టి, జేబులో పచ్చ నోట్లు పెడితేనే వాళ్ళ మీటింగ్ సక్సెస్ అవుతలేదు. మరి ఇక్కడ ఎవరికన్నా పచ్చ నోటు అందిందా? అందిందా? ఎవరికన్నా బిర్యానీ పొట్లం అందిందా? ఎవరికన్నా గుడ్డి అందిందా? ఎవరి కిరాయి వాళ్ళు పెట్టుకొని, ఎవరి బండి వాళ్ళు కట్టుకొని, బిడ్డ, పెద్దపల్లి గడ్డ మీద మా బీసీల బతుకుల గురించి, మన బీసీల భవిష్యత్తు గురించి రేవంత్ రెడ్డి తోటి లడాయి చేయబోతున్నాం. మా పెద్దపల్లి పౌరుషాన్ని, మా పెద్దపల్లి పోరాటాల వారసత్వాన్ని రుచి చూపిస్తాం బిడ్డ అని చెప్పి వచ్చినటువంటి వేల మందికి ఇవాళ మీ అందరికీ సామాజిక జేజేలు అని చెప్పి సందర్భం తెలియజేస్తున్నా.
పుట్ట పగిలి చీమలు వచ్చినట్టు అని ఒక పాట విమలక్క పాడుతారు. పుట్ట పగిలి చీమలు కాదక్క, పెద్దపల్లిలో చూడు, పుట్ట పగిలి పులులు వచ్చినాయి. ఆ పులులతోటి గోక్కున్నోడు, పులులతోటి గోక్కున్నోడి గోరి కడతాం బిడ్డ అని చెప్పి ఇవాళ పెద్దపల్లి గడ్డకు వచ్చినాయి. పెద్దపల్లి గడ్డ ఇది పోరాటాల పుట్టినిల్లు. పెద్దపల్లి కానిది, ఇది పోరుపల్లి. ఈ పెద్దపల్లి గడ్డ మీద ఎంతో మంది విప్లవ వీరులు పుట్టారు. సామాజిక మార్పు కోసం, సమానత్వం కోసం, ఇవాళ భూస్వాముల పీడనకు వ్యతిరేకంగా, నాజీలకు నవాబులకు వ్యతిరేకంగా, పెట్టుబడిదారులకు వ్యతిరేకంగా ఈ పెద్దపల్లి మట్టి మీద పుట్టినటువంటి ఎంతో మంది వీరులను కన్న గడ్డ ఈ పెద్దపల్లి గడ్డ అని చెప్పి సభలో తెలియజేస్తున్నా.
బీసీలకు రిజర్వేషన్ల గురించి చాలా మంది చెప్పినారు. ఇక్కడ కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో బీసీలకు రిజర్వేషన్లు రావడానికి 93వ సంవత్సరం పడుతుంది. 1993 సెప్టెంబర్లో అమల్లోకి వచ్చింది. అంటే 1947 నుంచి 93 అంటే 46 సంవత్సరాలు గడిచిపోయింది కేంద్ర ప్రభుత్వంలో బీసీలకు రిజర్వేషన్ రావడానికి. ఒకవేళ 47 నుంచి అమలు ఉంటే ఎన్ని లక్షల ఉద్యోగాలు బీసీలకు వచ్చేది, ఎంతమంది కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు ఉండేవారు. ఇవాళ ఎస్సీలకు వచ్చేస్తే 1943 నుంచి, స్వాతంత్రం పూర్వం నుంచే ఈ దేశంలో రిజర్వేషన్ అమలవుతుంది because of Ambedkar and ఇతర పెద్దలు. కానీ ఓబీసీలకు వచ్చేస్తే కేంద్ర ప్రభుత్వంలో 1993 వరకు రిజర్వేషన్లు రాలేదు. అట్లనే విద్యా సంస్థలు తీసుకుందాం. విద్యా సంస్థలు అంటే ఐఐటి కానీ ఐఐఎం కానీ ఇట్లాంటి పెద్ద పెద్ద సంస్థలు తీసుకుంటే 2008 వరకు రాలేదు ఓబీసీలకు కేంద్ర ప్రభుత్వ రిజర్వేషన్ విద్యా సంస్థలు. అంటే ఎంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు కాకుండా పోయిందనే విషయం మనం తెలుసుకోవాలి. అందుకే కులగణన చేస్తుంటే అప్పుడే మనకు కావాల్సిన రిజర్వేషన్ తీసుకున్నట్టుంటే మరి ఈరోజు బీసీలకు ఇటువంటి పరిస్థితి ఉండాల్సిన అవసరం లేదు. ఈరోజు మరి బీసీల మేధావులు కానీ బీసీ నాయకులు అందరూ కూడా పోరాటం ఏంటి, అయ్యా లెక్క తీయండి, లెక్క తీసి మా వాటా మాకు పంచండి, మా జనాభా ప్రకారం మాకు ఇవ్వండి అని చెప్పి కోరుతూ ఉన్నాం. ఇవాళ రాజకీయంగా తీసుకుంటే రాజకీయాలలో రిజర్వేషన్లు లేవు మనకు చట్టసభల్లో. అత్యధికంగా ఈరోజు పార్లమెంట్లో తీసుకుంటే కూడా 23-24% మంది నుంచి బీసీలు చట్టసభల్లో లేరు. మరి ఇవాళ ఉన్న కేంద్ర ప్రభుత్వం అగ్రవర్ణాల కొరకు 10% ఈడబ్ల్యూఎస్ రిజర్వేషన్ తెస్తుంది, మహిళల కొరకు 10% రిజర్వేషన్ తెస్తుంది, మహిళల కొరకు 33% రిజర్వేషన్ తీసుకొస్తుంది. కానీ ఓబీసీల లెక్కలు చేయరట, ఓబీసీలకు మాత్రం చట్టసభలో రిజర్వేషన్ అవసరం లేదు.
అది జరుగుతున్నటువంటి నిర్వాహకం. సో 1951 నుంచి మన రాష్ట్రంలోకి వచ్చేస్తే 1972లో బీసీ రిజర్వేషన్ అమల్లోకి వచ్చింది. వాస్తవానికి జనాభాలో ఈరోజు మనం 60% ఉంటారు. మండల్ కమిషన్ 52% లెక్క కట్టింది. ఆ లెక్క కట్టిన దాంట్లో 43% హిందువులు ఉన్నారు. ఒక 8.40 నాన్ హిందూస్, అంటే ముస్లిమ్స్ కానీ క్రిస్టియన్స్ వాళ్ళు ఉన్నారు. ఈ రోజు మండల్ కమిషన్ ఆ రోజు లెక్క కట్టినటువంటి కులాలలో కొన్ని వందల కులాలు వచ్చి చేరినాయి. కాబట్టి రిజర్వేషన్ జనాభా, బీసీల జనాభా 60% దాటింది. 60% దాటినటువంటి జనాభా ఈ రోజు కూడా కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలలో మనం లెక్క తీసుకుంటే 22% బీసీలే. అంటే కేంద్ర ప్రభుత్వంలో 40 లక్షల ఉద్యోగాలు ఉంటే 30 లక్షల మంది ఇవాళ ఉద్యోగులు ఉన్నారు. 30 లక్షల ఉద్యోగులలో మన శాతం ఏంటంటే 22% ఉన్నారు. మరి ఎస్సీలకు బ్యాక్లాగ్ వేకెన్సీ రిక్రూట్మెంట్ ఉంది. మరి అట్లాగే బీసీలకు కూడా, ఓబీసీలకు కూడా బ్యాక్లాగ్ వేకెన్సీ రిక్రూట్మెంట్ పెడితే ఇవాళ 30 లక్షల ఉద్యోగాలలో మనకు 22% మనం ఉన్నాం. మనం ఉండాల్సింది 27%. ఎస్సీలు 15% రిజర్వేషన్ ఉంటే 18 ఉన్నారు. ఎస్టీలు 7.5 ఉంటే 8% ఉన్నారు. ఓబీసీలు మాత్రం 27% ఉండాల్సింది 22 ఉన్నారు. అందులో కనీసం 5% మంది జనరల్ కేటగిరీలో మెరిట్ మీద సెలెక్ట్ అయిన వాళ్ళు ఉంటారు. అంటే 17% మంది మన వాళ్ళు ఉన్నారు. మరి 17%కు 27% అంటే 10%. 30 లక్షల ఉద్యోగాలలో మరి 10% మనకు రిక్రూట్మెంట్ అంటే 3 లక్షల ఉద్యోగాలు రిక్రూట్ చేయాలి. మరి ఓబీసీ సంఘాలు మరి అటువైపు కేంద్రంపై ప్రెషర్ పెట్టాల్సి ఉంటుంది. అదేవిధంగా ఎన్నికల సందర్భంలో ఇంతకుముందు చాలా మంది మిత్రులు కామారెడ్డి డిక్లరేషన్ గురించి చెప్పినారు. కాబట్టి ఆ కామారెడ్డి డిక్లరేషన్ మీరే స్వయంగా ఇచ్చినారు కాబట్టి మీ నాయకుడు కూడా దేశవ్యాప్తంగా కూడా సామాజిక న్యాయం ఓబీసీలకు అందుతలేదు. మరి ఈ రోజు వాళ్ళు ఉన్నటువంటి పరిస్థితి దయనీయం. గత 77 సంవత్సరాలుగా వాళ్ళ కులవృత్తులను విధ్వంసం అయిపోయినాయి. ఇవాళ వాళ్ళకి వేరే ఆల్టర్నేటివ్ వృత్తులు లేవు. అదేవిధంగా ప్రభుత్వాల్లో ఉద్యోగాలు చేద్దామంటే కూడా వాళ్ళకి రిజర్వేషన్స్ వాళ్ళకి అనుకూలంగా లేవు. కాబట్టి చేయాలనే ఉద్దేశంతో వాళ్ళు అక్కడ గొంతెత్తి అవస్థ ఉంటే ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఇంకో విధమైనటువంటి ఆలోచనతో ఉంది. మరి ప్రజల్లోకి ఈ విషయాన్ని తీసుకెళ్లి ప్రజల్ని చైతన్యవంతం చేయాలనే ఉద్దేశంతో ఈ సభలు సమావేశాలు నిర్వహిస్తున్నాం. ఈ మధ్యకాలంలో హైదరాబాద్లో కూడా ఒక పెద్ద మీటింగ్ కూడా ఏర్పాటు చేసినాం. ఆ మీటింగ్ తర్వాత రాజారాం యాదవ్, మన శ్రీనివాసు, చామంతులు రాజు వీళ్ళందరూ కూడా నిరాహార దీక్షలు, సత్యాగ్రహ దీక్షలు కూడా చేస్తున్నారు. కానీ ఒక హైదరాబాద్లో చేస్తే లాభం లేదు, ఈ విషయం ప్రజలకు కూడా తెలియాలని చెప్పి జిల్లాలకు కూడా తీసుకొచ్చినాం. సో మరి ఈ రోజు ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసినటువంటి పుట్ట మధు గారికి నేను ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ కాలాతీతమైంది నేను ఎక్కువ.